Good morning. ముఖ్యంగా ఇంజనీరింగ్ సీట్లలో పారదర్శక పాటించాలని ఈ ప్రభుత్వం చాలా పారదర్శకంగా వెబ్ వర్షన్ను చేస్తూ ఉంది. మొత్తం సీట్లు చాలా ఉన్నప్పటికీ రకరకాలైనటువంటి ప్రాబ్లంతో ఈ యొక్క సీట్లను భర్తీ చేయడంలో, ఆప్షన్స్ను తీసుకోవడంలో పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇక్కడ సీట్లు ఉన్నప్పటికీ ఈ యొక్క ప్రభుత్వ విధానం కానివ్వండి, మేనేజ్మెంట్ విధానం కానివ్వండి, ఈ విధానంలో ఇబ్బందికరమైనటువంటిది ఉంది. డొనేషన్ రూపంలో లక్షల రూపాయలు మేనేజ్మెంట్ కోటాలో డబ్బులు తీసుకుంటున్నది వాస్తవం. దానికి ఎలాంటి రిసిప్ట్స్ ఇవ్వకుండా వాళ్లకు డబ్బులు ఇచ్చిన వాళ్ళకు మాత్రమే సీట్లు కేటాయించేది వాస్తవం. ముఖ్యంగా మనకున్నటువంటి సీట్లను మనం ఒకసారి విశ్లేషణ చేస్తే యూనివర్సిటీ ఉస్మానియా, జేఎన్టీయూ, కాకతీయ, ప్రభుత్వ ప్రైవేట్ యూనివర్సిటీ మొత్తం కాలేజీలు 171 ఉన్నాయి. సీట్లు ఏంటంటే మొత్తం సీట్లు 1,77,218 సీట్లు. ఇక కన్వీనర్ కోటా ఇవన్నీ రకరకాల పేర్లు 76,795 సీట్లు. దీంట్లో ముఖ్యంగా ప్రధాన బ్రాంచీల్లో సీట్లు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం గమనిస్తే artificial intelligence and data science 1235, artificial intelligence machine learning 858, CSE cyber security 1439, CSE అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ సిఎస్సికి 26,160 ఉన్నాయి. ఇంటెలిజెన్స్ అండ్ మిషన్ లెర్నింగ్ 12,495, ఇక ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ 10,125, electrical and electronic ఇంజనీరింగ్లో 4,301, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ 3,681, మెకానికల్ ఇంజనీరింగ్లో 2,099, 994, సివిల్ ఇంజనీరింగ్లో 3,129. ముఖ్యంగా దీంట్లో మనం ఏదైతే చెప్తున్నామో ఇంటెలిజెన్స్కి దీనికే డిమాండ్ ఉన్నది. ముఖ్యంగా ప్రభుత్వం నిర్ణయం ఏంటంటే ఇక్కడ మనకు ఉన్నటువంటి దాంట్లో ఈ తెలంగాణ రాకముందు నారాయణ, చైతన్య వీళ్ళని నిలగొడతామని నినాదాలు చేసినటువంటి కేసీఆర్ ముఖ్యంగా ఈ అనురాగ్ యూనివర్సిటీ, మల్లారెడ్డి యూనివర్సిటీకి పర్మిషన్ ఇచ్చి ఈ యొక్క సీట్లలో రకరకాలైనటువంటిది చేసి లక్షలు కోట్ల రూపాయలను దొబ్బేశారు ఈ రెండు యూనివర్సిటీలు. ముఖ్యంగా దీనికి అధికారానికి సంబంధించిన వాళ్ళు పెట్టినటువంటి మొత్తం వాళ్ళదే బినామీగానే వాళ్ళు చేసినట్లే మనకు అర్థం. మెడికల్ కాలేజ్ కానీ ఇంజనీరింగ్ కాలేజ్, ఈ రెండు యూనివర్సిటీలు పూర్తిగా బీఆర్ఎస్కు ఒక ఏటీఎం లాగా పనిచేసి ఈ వాళ్ళకు మంత్రి పదవులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పదవులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దీని గురించి మనం విశ్లేషణ చేస్తే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చేసేటువంటి దాంట్లో ఒక అద్భుతమైన పనిని చేసింది. దాని గురించే మనం ఈరోజు విశ్లేషణ. ముఖ్యంగా మిగతా యజమాన్య కోటా కింద భర్తీ చేస్తారు. దాదాపుగా 68% వరకు కంప్యూటర్, దాని అనుబంధ ఎమర్జింగ్ కోర్సుల్లో సీట్లు ఉన్నాయి. కోర్ గ్రూప్లో గత ఏడాది కొన్ని కాలేజీ సీట్లు తగ్గించుకున్నాయి. ఇవి 7,000 వరకు ఉంటాయి. వీటి స్థానంలో కంప్యూటర్ బ్రాంచీల్లో సీట్లు పెంచమని కోరాయి. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి అనుమతి లభించినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం సీట్లు పెంపునకు అనుమతించలేదు. జేఎన్టీయూహెచ్ పరిధిలో 2 కాలేజీలు డిమ్ హోదా పొందితే ఒక కాలేజీ మూసివేతకు వెళ్ళింది. అయితే పాలమూరు, శాతవాహన, కొత్తగూడెంలోని ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ పరిధిలో 3 కొత్త కాలేజీలు కూడా పెరిగాయి. యూనివర్సిటీ అనుబంధ గుర్తింపు పొందిన కాలేజీలు, యూనివర్సిటీలు, కాలేజీలు, ప్రైవేట్ యూనివర్సిటీల్లో సీట్ల వివరాలు. 2 ప్రైవేట్ యూనివర్సిటీలో 1800 సీట్లు ఉంటాయి. ఇందులో 1200 సీట్లు కన్వీనర్ కోటా కిందకు వస్తాయి. ముఖ్యంగా దీంట్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే గత ప్రభుత్వం చేసినటువంటిది వాళ్ళకు వేరే సీట్లను తగ్గించుకొని ఈ కంప్యూటర్లో వాళ్లకు మేనేజ్మెంట్ కోటా కింద వీళ్ళు అమ్ముకోవడం లేదా కన్వీనర్ కోటా చెప్పి ఈ అధికారానికి సంబంధించిన ఓట్ల కోసం డబ్బులు ఖర్చు పెట్టడానికి ఈ రెండు కూడా కాలేజీలు సమాయత్తమైంది మనం చూసాం. ముఖ్యంగా మల్లారెడ్డి కాలేజీలో బహిరంగంగానే ఆయనకు ఈ ఎంప్లాయీస్కి ఏదైతే అమౌంట్ను చట్టబద్ధంగా ఇస్తాడో దాంట్లో నుంచి క్యాష్ మూలకంగా మళ్ళీ కొంత అమౌంట్ను రిటర్న్ చేసుకోవడం. సపోజ్ 1,00,000 రూపాయలు జీతం అధ్యాపకంగా ఉంటే దాంట్లో 20,000 30,000 రిటర్న్ ఇవ్వాలని చెప్పి తీసుకొని ఆ డబ్బులన్నీ పోగేసి ఒక రూమ్లో పెట్టి భూములు కొనడం, ఇంకా రకరకాలైన బ్లాక్ మనీతోటి చేసింది వాస్తవం. అప్పుడు ప్రభుత్వము చాలా మద్దతు ఇచ్చింది కాబట్టి ఇక ముఖ్యంగా దీంట్లో ఈ ప్రభుత్వం చేసినటువంటి దాన్ని మనం గమనిస్తే ఈ ప్రభుత్వము ఈ కంప్యూటర్ సైన్స్లో కంప్యూటర్ బ్రాంచ్లో పెంచుకోవడానికి వాళ్ళకు అప్పుడు అవకాశం ఉండేది బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇప్పటి ప్రభుత్వము అలాంటి అవకాశాలు ఇవ్వకుండా ఈ అఖిల భారత కేంద్రం సంబంధించినటువంటి వాళ్ళు పర్మిషన్లు ఇచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అఖిల భారత సాంకేతిక విద్యా మండలి అనుమతి లభించినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం సీట్లు పెంపునకు అనుమతించలేదు. ఎందుకంటే ముఖ్యంగా ఈ రెండు యూనివర్సిటీలోనే ఇవన్నీ జరిగినట్లు ఈ యొక్క సాధింపు చేశారేమో, కక్ష సాధిస్తున్నారేమో అని కూడా ఈ యొక్క బీఆర్ఎస్ నాయకులు చెప్తూ ఉంటారు. కానీ రేవంత్ రెడ్డి గారు కోర్టుకు పోయినా వీళ్ళు విన్ కాలేదు ఈ రెండు కాలేజీల వాళ్ళు. కాబట్టి వాళ్లకు వచ్చే ఆదాయం తగ్గిపోయింది. ఆ ఆదాయం తగ్గిపోతే బీఆర్ఎస్ తగ్గిపోయినట్టే. కాబట్టి ఇది అంతా కూడా ఒక మాఫియాగా ఈ కాలేజీలో సీట్లు జరుగుతున్నాయి. నాకు జరిగినటువంటిది ఒకటి, కంప్యూటర్ సైన్స్కి వెళ్తే చాలా యూనివర్సిటీల్లో, చాలా కాలేజీల్లో 10 నుంచి 15 లక్షలు డొనేషన్ తీసుకుంటారు. వాళ్ళు ఎలాంటి రిసిప్ట్ ఇవ్వరు, ప్రభుత్వానికి తెలపరు. అదంతా బ్లాక్ మనీగానే చలామణి అవుతుంది. దీని గురించి పట్టించుకోవాలని రేవంత్ రెడ్డి గారికి చెప్తే రేవంత్ రెడ్డి గారు కొంత దీన్ని అరికట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా కూడా పూర్తి స్థాయిలో పారదర్శకంగా సీట్లను పంపిణీ చేయడం, అదేవిధంగా ఈ యొక్క రాజకీయ జోక్యాలు లేకుండా పొలిటీషియన్లే ఈ ఇంజనీరింగ్ కాలేజీలను, మెడికల్ కాలేజీలను స్థాపించి వాళ్ళే లబ్ధి పొందుతున్నారు. కాబట్టి పారదర్శకంగా ఏదైతే రిజర్వేషన్ కోటాను కూడా ఈ యొక్క కాలేజీల్లో అమలు చేయాలి, వాళ్ళకు ప్రభుత్వమే రియంబర్స్మెంట్ చేయాలనే ఉద్దేశంతో వైఎస్ గారు చెప్పిన అంశాలను కూడా పరిగణనలో తీసుకుంటే అప్పుడు రియంబర్స్మెంట్ ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది రేవంత్ గారు రివ్యూ చేసి బీదలైనటువంటి వాళ్లకు అందరికి కూడా ఖచ్చితంగా ఈ యొక్క రియంబర్స్మెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ చేసి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడేటువంటి ఇంజనీర్లు మంచి అభివృద్ధిలో బాటలో పయనించాలని కూడా మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా విపరీతమైన డబ్బుల కోసం ఈ యొక్క మేనేజ్మెంట్ కోటాలు తీసుకోవద్దని, అదేవిధంగా నామ్స్ ఏమున్నాయో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ నామ్స్ను పరిగణలో తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వ నామ్స్ను తీసుకుంటే రికమెండేషన్ పెడితే లక్ష 2 లక్షలు డొనేషన్ తగ్గిస్తున్నారు తప్ప అసలు డొనేషన్ తీసుకోవాల్సినంత అవసరం కూడా లేదు. ఎస్టాబ్లిష్మెంట్కు వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని అనుమతులు, ఫ్యాకల్టీలకు సంబంధించిన అన్నీ కూడా ప్రభుత్వం కొన్ని ఫెసిలిటీస్ ఇచ్చింది. అయినప్పటికీ డబ్బులకు కక్కుర్తిపడి వీళ్ళు ఆ విధంగా చేస్తున్నారు ఇంజనీరింగ్ సంబంధించినటువంటి కాలేజీల్లో. అదేవిధంగా ఇంకా మెడికల్ కాలేజీకి అయితే చెప్పడానికి అలివి కాలేదు, కోట్ల రూపాయలు డొనేషన్ రూపంలో తీసుకున్నారు. వీళ్ళు లక్షల్లో తీసుకుంటున్నారు. బీద వాళ్ళు లేదా మధ్యతరగతి వాళ్ళు వీళ్లకు ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద ఆ కోర్టుకు ఇప్పుడు చెప్పినటువంటి సైన్స్ కోర్సు కావాలని పెంచుకోవాలని గత సంవత్సరం మల్లారెడ్డి కాలేజీలో దీని మీద డబ్బులు తీసుకొని సీట్లు ఇవ్వకపోతే ఎంతో కార్యక్రమాలు వస్తే రిటర్న్ ఇవ్వడం జరిగింది డొనేషన్లు. ఈ సంవత్సరం అలా ఉండకుండా సమానమైనటువంటి మధ్యతరగతి వారు కూడా కంప్యూటర్ సైన్స్ చదువుకోవడానికి లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా ఇవన్నీ చదువుకోవడానికి కూడా ఉన్నటువంటి సీట్లో ఖచ్చితమైన రిజర్వేషన్లు రిజర్వేషన్లను అమలు చేయాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజాపాలన ప్రభుత్వం ఖచ్చితంగా ఈ విధంగా చేస్తుందని, ఫోకస్ పెట్టిందని ప్రభుత్వము మేము భావిస్తూ, న్యాయము ప్రజలకు జరగాలి అనేటువంటి అంశం మీద ఈరోజు ఇప్పుడు చెప్పాం. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా చట్ట ప్రకారమే పనిచేయాల్సిన బాధ్యత ఇంజనీరింగ్ కాలేజీలో ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం పూర్తి స్థాయిలో తనిఖీలు చేస్తూ ఈ యొక్క మేనేజ్మెంట్కు సంబంధించినటువంటి వాళ్ళు అక్రమ పద్ధతిలో డబ్బులు వసూలు చేసేదానికి అరికట్టాల్సినటువంటి బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇంకా బీద వాళ్ళకి ఎవరికైనా సరే డొనేషన్లు ఇవ్వని వాళ్ళకి ఫ్రీ సీట్లు ఇవ్వాలని, అదేవిధంగా ఏదైతే గవర్నమెంట్కు సంబంధించినటువంటి కాలేజీలు చేయవలసిన కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీని అమలు చేస్తూ వాళ్ళు చేయాల్సిన బాధ్యత కూడా కాలేజీల మీద ఉంది. అయినప్పటికీ ఏ కాలేజీ కూడా ఆ విధంగా ముందుకు వెళ్ళడం లేదు. వాళ్ళ బాధ్యతలను మర్చి ప్రభుత్వానికి ఒత్తాసు పలుకుతూ డబ్బులు సంపాదించడమే ధ్యేయంగా చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క విధానం మార్పు రావాలి. ఈ మార్పు రావాలి అంటే ఖచ్చితంగా అవేర్నెస్ అనేది రావాలి. ఈ యొక్క సీట్లలో ఓన్లీ కంప్యూటర్ కోర్సు మాత్రమే అడుగుతుంటారు. ఇంకా మనము చూస్తే మెకానికల్ మంచిదే, సివిల్, అదే electrical and electronic, electrical communication లేదా బీఎస్సీలో మ్యాథ్స్, ఇవన్నీ కూడా మంచి కోర్సులు. వాళ్ళ యొక్క పిల్లల యొక్క అభిప్రాయాల ప్రకారము కాలేజీలో చేర్పించాలి. ఇంజనీరింగే పరమావధి కంప్యూటర్ కానీ అనుకోకూడదు. డిగ్రీ కూడా పనికొస్తుంది. బీఎస్సీలో ఉన్నటువంటి కెమికల్కు సంబంధించినటువంటి కెమికల్ ఇంజనీరింగ్లో ఉద్యోగాలు కూడా చాలా ఉంటాయి. కానీ ఇలాంటి కోర్సులను ఎవరు అడగడం లేదు. అవన్నీ సీట్లు మిగిలిపోతూ ఉన్నాయి. కాబట్టి మార్చుకునే అవకాశాన్ని గత ప్రభుత్వం ఇచ్చింది, ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. ఈ వేరే విధమైన రాజకీయ కారణాలతో ఇవ్వలేదు అనేది అభియోగంతో కోర్టుకు పోవడం, కోర్టులో ప్రభుత్వమే గెలిచింది. కాబట్టి మేనేజ్మెంట్ కోటా, డొనేషన్స్ చాలా ప్రభుత్వం చాలా కంట్రోల్ చేసిందని మేము భావిస్తూ ఇంతటితో విరమిస్తున్నాం. నమస్తే. నా పేరు why Chennakeswara Reddy, social activist. Thank you very much.